మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతాన్ని నమ్మి పేద ప్రజలకు అందించే పలు సేవా కార్యక్రమాల ద్వారా ప్రజాదరణ పొందిన వ్యక్తి ప్రముఖ పారిశ్రామికవేత్త Lakshmi infrastructure developers India private limited అధినేత వేములపల్లి రవికిరణ్ అని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. భట్టిప్రోలు మండల పరిధిలోని వెల్లటూరు గ్రామంలోని చెన్నకేశవ కాలనీలో వేములపల్లి రవికిరణ్ 52వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త వీఆర్కే ట్రస్ట్ అధినేత వేములపల్లి రవికిరణ్ 52వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి 200 మందికి హాట్ బాక్సులను పంపిణీ చేశారు. మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ వేములపల్లి రవికిరణ్ గత సంవత్సరం ముంపుకు గురైన లంక గ్రామాల పేదలకు అన్నదాన కార్యక్రమం, విద్యార్థులకు స్కాలర్షిప్లు, సైకిళ్ల పంపిణీ, ప్రార్థనా మందిరాలకు, దేవాలయాలకు ఆర్థిక సహాయం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చేయూతనందించి లంక గ్రామాలతో పాటు వెల్లటూరులో కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారని చెప్పారు. కార్యక్రమంలో వెల్లటూరు గ్రామ సర్పంచ్ బొజ్జారవి, కాట్రగడ్డ గోపాల్, కొల్లి రమేష్ చౌదరి, వాకా వెంకటనారాయణ, తటవర్తి శేఖర్, రమేష్, వంశీ, రవీంద్ర, రాజేష్, శ్రీను, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
కుర్రాళ్ళంతా కూడా నేటి కుర్రాళ్ళు ఎవరు సమాజం పట్ల పెద్ద స్పందించట్ల. కానీ ఇక్కడ మాత్రం కొంతమంది రవికిరణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా కొంత కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంలో వారు చేయటం, వారు ప్రత్యేకంగా ఆ మిత్ర బృందాన్ని అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఇదే స్ఫూర్తితో మీరు కూడా దేవుడి సన్నిధిలో ఉన్నాం, మనం ఉన్న దాంట్లో ఎంతో కొంత పేదవాళ్ళకి సహాయం చేయాలి. అట్లాగే మనం అంత ఆర్థికంగా అక్కర్లా, మాట సహాయం చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అటువంటి రవికిరణ్ గారి జన్మదిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించిన మరి వెల్లటూరు మా మిత్ర బృందానికి, రవికిరణ్ గారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వీటిని మరి ఇదే విధంగా అనేక కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో చేయాలని మరి వెల్లటూరులో నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా మరి ఇక్కడ చూస్తే దరిదాపుగా 1500 మరి 5-6 సంవత్సరాల్లో కార్యక్రమాలు చేయటం జరిగింది 1500 మందికి. మరి ఇటువంటి కార్యక్రమాల్లో భాగం పంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ కుర్రాళ్ళంతా కూడా నేటి కుర్రాళ్ళు ఎవరు సమాజం పట్ల పెద్ద స్పందించట్ల. కానీ ఇక్కడ మాత్రం కొంతమంది రవికిరణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా కొంత కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంలో వారు చేయటం, వారు ప్రత్యేకంగా ఆ మిత్ర బృందాన్ని అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఇదే స్ఫూర్తితో మీరు కూడా దేవుడి సన్నిధిలో ఉన్నాం, మనం ఉన్న దాంట్లో ఎంతో కొంత పేదవాళ్ళకి సహాయం చేయాలి. అట్లాగే మనం అంత ఆర్థికంగా అక్కర్లా, మాట సహాయం చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అటువంటి రవికిరణ్ గారి జన్మదిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించిన మరి వెల్లటూరు మా మిత్ర బృందానికి, రవికిరణ్ గారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వీటిని మరి ఇదే విధంగా అనేక కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో చేయాలని మరి వెల్లటూరులో నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా.
మరి ఇక్కడ చూస్తే.